ఇచ్చిన ఈ విలువైన సమయంలో నా యొక్క చిన్న సాక్ష్యాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. మా మదర్ నేమ్ వచ్చేసి పుష్పలత, మా ఫాదర్ నేమ్ వచ్చి ఇమాన్యుయల్. మేము three siblings. I have an elder sister and an younger brother. I'm a second born child. నేను రెండో వ్యక్తి, రెండు మధ్యలో పుట్టినాను. నాకు ఒక అక్క, ఒక తమ్ముడు ఉన్నారు. I'm from Hindu background. నేను ఒక హిందూ బ్యాక్గ్రౌండ్లో నుంచి వచ్చిన వ్యక్తిని. మా పేరెంట్ మా డాడీ వాళ్ళు చాలా విగ్ విగ్రహారాధన చేసేవాళ్ళు. మా ఇంట్లో చాలా పెద్ద పెద్ద విగ్రహారాధన బొమ్మలు ఉండేవి. బట్ మా మమ్మీ మాత్రం she a prayer warrior. తను తను చాలా ఫెయిత్ఫుల్ ఉమెన్ మా మదర్. ఎంత పూజలు ఉన్నా మా మమ్మీ అన్నీ చేసి చర్చికి మాత్రం వెళ్ళేది. మా డాడీ మాత్రం అదొక్కటి పంపించేవాడు, చర్చికి పంపించేవాడు. కానీ చర్చికి రాడు మా డాడీ. వారి ఫ్యామిలీ, మా డా మా డాడీ వాళ్ళు త్రీ మెంబర్స్, వాళ్ళు brothers and a sister, whole family Hindu background. అయితే when I'm eighteen when I'm eight years old, నేను ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు I was affected with fits. Fits సడన్గా ఒకరోజు ఈవినింగ్ టైంలో హెవీ ఫిట్స్ వచ్చినాయి. ఫిట్స్ ఎక్కువ అయ్యి అవి బ్రెయిన్కి కొట్టడం ద్వారా హాస్పిటల్కి తీసుకెళ్లే లోపే మధ్యలోనే నా ఊపిరి ఆగిపోయింది. I was left dead. Amen. Chan already declare చేసినారు చనిపోయినా అని. అయితే మా డాడీ వెనక్కి తీసుకెళ్దామని ఏదైతే వెహికల్లో తీసుకెళ్తున్నారో వెహికల్లో ఉన్న వాళ్ళు కూడా ఇంకే ఇంకెందుకు చనిపోయింది కదా, నోట్లో నుంచి నురుగు వచ్చేసింది, బాడీ అంతా స్టిఫ్ అయిపోయింది, ఇంకా మధ్యలోనే బ్రీత్ ఆగిపోయింది, no heart beat, nothing. So ఇంకా వెహికల్లో ఉన్న వాళ్ళు కూడా అందరు ఏమన్నారంటే, ఇంటికి తీసుకెళ్తే ప్రోగ్రామ్ తొందరగా చేసుకోవచ్చు కదా, మీరు ఇంటికి తీసుకెళ్ళండి, ఎందుకు ఊరికే చర్చ్ అంటున్నారు అని. కానీ మా మమ్మీ మాత్రం పట్టు పట్టింది, వదలలేదు. లేదు చర్చ్కి తీసుకెళ్ళాలి, సరే చనిపోయింది అంటున్నారు కదా, చనిపోయిన దాన్నే తీసుకెళ్దాం చర్చికి, నా దేవుడు పైన నాకు విశ్వాసం ఉంది అని ఆ ఫెయిత్తో మా మదర్ ఒక చ అక్కడ ఒక చర్చ్ ఉండేది, ఆ చర్చ్కి తీసుకెళ్ళినారు. ఎవ్వరు సేవకులు లేరు ఆ టైంలో ఆ చర్చ్లో. అయితే ఇలా పుల్పీఠం ఉంటుంది కదా, పుల్పీఠం పైన పడుకోబెట్టి అక్కడికి వచ్చినారు. మా మమ్మీ నన్ను తీసుకెళ్ళి ఆ పుల్పీఠం పైన పడుకోబెట్టినారు. అలా చేసేటప్పుడు కూడా ఆ వెహికల్లో తీసుకొచ్చిన వాళ్ళందరూ, ఈమెకి ఎక్కువ దేవుని పిచ్చి ముదిరిపోయింది, చనిపోయిన అమ్మాయిని చూడు తీసుకొచ్చి చర్చిలో పెడుతుంది, ఇప్పుడు చర్చి వాళ్ళకు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది అని చెప్పినారు. కానీ మా మమ్మీ అవన్నీ కేర్ చేయలేదు. She took me, తను నన్ను తీసుకెళ్ళింది, పుల్పీఠం పైన పడుకోబెట్టింది. తను వెనక్కి వచ్చి ప్రేయర్ చేయడం స్టార్ట్ చేసింది. అయ్యా ఈ అమ్మాయిని నువ్వు బతికిస్తే నేను నీ సేవకిస్తాను, లేదు ఇట్లనే చంపేసినారనుకో, నేను ఇప్పుడు ఇన్ని ఇయర్స్ అయింది నేను నిన్ను సేవిస్తున్నా, నీ నామానికి అవమానం వస్తుంది, చర్చికి తీసుకొచ్చినా కూడా ఇంకా బతికి లేదు, చనిపోయిన అమ్మాయిని వెనక్కి తీసుకెళ్ళినారు అని నీకు అవమానం వస్తుంది, చర్చికి వచ్చినందుకు నాకు అవమానం వస్తుంది, ఇంకా నన్ను చర్చికి కూడా రానివ్వరు, నువ్వు నిజమైన దేవుడు అని నమ్ముతున్నాను, నువ్వు నువ్వు ఈ కార్యం చెయ్యి, నువ్వు నా బిడ్డకు ప్రాణాలు ఇయ్యి, నేను తిరిగి నీకే అర్పిస్తాను.
అని మా మమ్మీ ప్రేయర్ చేస్తూ ఉంది. That is the first time my father came to church. అది ఫస్ట్ టైం మా ఫాదర్ చర్చ్కి రావడం. మా ఫాదర్కి అంత కొత్త, ఏం తెలీదు. మా మమ్మీ ప్రేయర్ చేస్తూ ఉంది, ఆయన కూడా ఏడుస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. సడన్గా మా మమ్మీ హోలీ స్పిరిట్తో ఫీల్ అయిపోయింది. పరిశుద్ధ ఆత్మతో నింపబడి అన్య భాషలు మాట్లాడి తన స్వాధీనంలో తను లేదు. మా డాడీ కొత్త కదా, తనకి ఏం చేయాలో తెలియలేదు. సడన్గా మా డాడీకి ఏం ఆలోచన వచ్చిందో తెలియదు, అది ఎందుకు వచ్చిందో తెలియదు. నన్ను తీసుకెళ్ళి పుల్పీఠం పైన ఉన్నదాన్ని తీసుకెళ్ళి మా మమ్మీ ఒళ్ళో పండేసినాడంట. పండేసిన కరెక్ట్ థర్టీ సెకండ్స్కి మళ్ళీ నాలో జీవం వచ్చింది. హల్లెలూయా. మరలా తిరిగి నాలో జీవం వచ్చి లేచినాను. లేచి ఏమైంది ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నారు, ఎందుకు ఇక్కడ ఉన్నామని అడగడం స్టార్ట్ చేసిన. That is first time my father accepted Jesus as Christ Nazareth. Amen. ఆయన సేవియర్గా యాక్సెప్ట్ చేసినారు. ఇది ఎప్పుడైతే జరిగిందో, ఎప్పుడైతే నన్ను సజీవ సాక్షిలో ఉంచాడో దేవుడు, నన్ను బ్యా ఇంటికి తీసుకెళ్ళినారు కదా. నన్ను తీసుకెళ్ళినప్పుడు మా వీధంతా రక్షణలోకి వచ్చింది, మా కుటుంబం అంతా రక్షణలోకి వచ్చింది. మా ము మా డాడీ వాళ్ళ ముగ్గురు ఇద్దరు బ్రదర్స్ రక్షణలోకి వచ్చారు, వాళ్ళ సిస్టర్ రక్షణలోకి వచ్చింది. మమ్మల్ని చూసి నిదానంగా వీధిలో ఉన్న వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు మా మమ్మీతో చర్చ్కి రావడం ప్రారంభించారు. నిజంగా చనిపోయిన అమ్మాయిని బతికించిన దేవుడు మాకెందుకు ఈ కార్యం చేయలేరు అని. ఇప్పుడు మీరు వచ్చి మా మా వీధిలో అడిగితే ఎవరి ద్వారా వచ్చినారు మీరు చర్చ్కి అంటే హండ్రెడ్ పర్సెంట్ మా పేరే చెప్తారు. అది అతిశయం కాదు, కానీ దేవుడు చేసిన గొప్ప కార్యం. చనిపోయిన మనిషి బతకడం అంటే అది అసాధ్యం కదా, కానీ మన దేవుడు ఎవరు? He is the God who can raise dead. Amen. అది నా జీవితంలో జరిగింది. నా ద్వారా దేవుడు అనేక మందిని రక్షించుకోవాలని అనుకున్నాడు, రక్షించుకున్నాడు. అలా మా డాడీ మా డాడీ తర్వాత మా కుటుంబం అంతా రక్షణలోకి వచ్చింది. తర్వాత ఎయిట్ ఇయర్స్కి అన్ అంతా రక్షింపబడినాము, చర్చ్కి వెళ్తున్నాము, అంతా బాగుంది. Again when I'm eleven or twelve years old twelve years old eleven years old ఉన్నప్పుడు మరలా సేమ్ ఫిట్స్ వచ్చింది. ఈసారి బ్రెయిన్కి హెవీ దెబ్బ తాకడంతో I lost all my memory. నా గతాన్ని అంతా మర్చిపోయినా. ఎక్కువ ఫిట్స్ రావడం ద్వారా అది నర్వ్స్కి దెబ్బతిని నా గతాన్ని మర్చిపోయినాను. హాస్పిటల్కి తీసుకెళ్ళినారు. అయితే డాక్టర్స్ కరెంట్ షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి ఇంక ఇక్కడ కుదరకుంటే హైదరాబాద్కి తీసుకెళ్ళండి అని చెప్పినారు. So my parents was ready. కానీ మా మమ్మీకి ఒకటే ఫెయిత్, చనిపోయినప్పుడు నువ్వు బతికించినావు, ఇప్పుడు ఎందుకు నువ్వు మంచి చేయలేవు, you are God of impossibilities, నీకు నీకు ఏదే అసాధ్యం కాదు కదా అని నా కూతురికి ఏ కరెంట్ షాక్ ట్రీట్మెంట్ ఇవ్వద్దు, ఏమి ఇవ్వద్దు, తను నార్మల్గా అవ్వాలి, లేయాలని ప్రార్థన చేయడం స్టార్ట్ చేసింది. కానీ ఆశ్చర్య రీతిలో ఈవెన్ I lost, నేను నా నా మెమొరీ లెవెన్ ఇయర్స్లో again I lost my memory. మళ్ళీ నా పేరెంట్స్ జీరో నుంచి స్టార్ట్ చేసిన, ఈవెన్ నా పేరెంట్స్ని కూడా గుర్తుపట్టలేదు నేను ఆ టైంలో. మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేసిన, so and so my brother, my sister, my mom అని చెప్పి. అలా లెవెన్ ఇయర్స్లో మళ్ళీ సేమ్ దేవుడు నన్ను కాపాడారు. మరణ అంచుల్లో వెళ్ళిన నన్ను తీసుకొచ్చి మరలా బతికించారు. Again when I'm fifteen four fifteen years old, same thing repeated in my life.
మరలా అదే సిక్నెస్ అలాగే రిపీట్ అయింది. అయితే హాస్పిటల్లో అడ్మిట్ అయినాం. ఈసారి ఏ ఏ ఏ టెస్ట్ చేయించినా అన్ని టెస్టులు నార్మల్ వస్తున్నాయి, కానీ సిక్నెస్ మాత్రం పోవట్లేదు. ఐసీయూలో ఉంచారు కొన్ని రోజులు. ఐసీయూలో ఉంచి ఇంక ఇక్కడ అవ్వదు, you better take to take her to Hyderabad, హైదరాబాద్కి తీసుకెళ్ళండి, అక్కడ మంచి ట్రీట్మెంట్ ఉంటుంది, అక్కడ డాక్టర్స్ చూసి ఏం ప్రాబ్లం ఉంది అని చెప్తారు అని చెప్పినారు. అప్పుడు మా మా పేరెంట్స్ నన్ను తీసుకెళ్దాము ఇంకా అని చెప్పి ఇంటికి తీసుకొని వచ్చినారు. నా రెండు చేతులకి సెలైన్స్ ఉన్నాయి. నేను ఒక్కటే అన్నా, నన్ను ఇంటికి తీసుకెళ్ళొద్దు, నన్ను చర్చ్కి తీసుకెళ్ళండి అని చెప్పినాను. My mother took me to church. చర్చికి తీసుకెళ్ళినాము. జస్ట్ ఆ చర్చిలో సేవకులు ప్రార్థన చేస్తూ ఉన్నారు, వాళ్ళ దగ్గర కూర్చొని జస్ట్ ప్రేయర్ చేసినాను. That is the first time I had encounter with my God. అది మొదటిసారి నాకు దేవుడితో ముఖాముఖి దర్శనం అవ్వటం. I'm just fifteen years old నేను ఆ టైంలో ఉన్నప్పుడు, పదహైదు సంవత్సరాల వయసులో ఉండేదాన్ని. నేను ప్రేయర్ చేస్తూ ఉన్నా ప్రేయర్ చేస్తా ఉన్నా ఒక్క టచ్, నా రెండు చేతులకి సెలైన్ ఉందండి. కానీ ఆయన ఎప్పుడైతే వచ్చి నన్ను తాకినాడో I was out of control. నా కంట్రోల్లో నేను లేను, I was lost. నేను ఫుల్ ఇమ్మర్స్ అయిపోయినా అనాయింటింగ్తో. That is the first time fifteen ఇయర్స్లో ఉన్నప్పుడు నేను అన్య భాషలు ఫస్ట్ టైం పొందుకున్నా. దాని తర్వాత నేను బాప్తిజం తీసుకున్నా. నేను ఎప్పుడైతే ఫిఫ్టీన్ ఇయర్స్లో నాకు ఎన్కౌంటర్ అయ్యిందో, I did not immediately start my ministry. నేను వెంటనే నా మినిస్ట్రీ స్టార్ట్ చేయలేదు. I waited. నాకు ఒక్క టచ్, కానీ ఆ టచ్ నా లైఫ్ని మార్చేసింది. అందుకే చెప్తాము చెప్తా ఉంటాం కదా, ఎన్కౌంటర్ is very important. ఒక్క ఎన్కౌంటర్ చాలు మన జీవితాన్ని మార్చడానికి. ఆ ఎన్కౌంటర్ జరిగినప్పుడు దాని తర్వాత బాప్తిసం తీసుకున్న. టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు, నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మళ్ళీ same sickness repeated. To be frank చెప్పాలంటే నేను టెన్త్లో ఒక త్రీ మంత్సే పోయిన స్కూల్కి. ఈ మా ప్రిన్సిపల్ పిలిచి నన్ను, ఈమె ఈ అమ్మాయి ఫెయిల్ అవుతుంది, వద్దు ఈ అమ్మాయిని తీసుకెళ్ళిపోండి, ఇంకా మా మా స్కూల్లో ఇంతవరకు ఎవరు ఫెయిల్యూర్స్ లేరు. నేను గుడ్ షెపర్డ్ స్కూల్లో చదువుకున్నాను నంద్యాలలో. మా స్కూల్లో ఇంతవరకు ఎవరు ఫెయిల్యూర్స్ లేరు, ఈ అమ్మాయి వల్ల ఒక ఫెయిల్యూర్ మిగిలిపోతుంది, తీసుకెళ్ళండి అన్నారు. కానీ మా డాడీ రిక్వెస్ట్ చేస్తే ఉన్నించుకున్నారు. అండ్ టెన్త్లో నేను నేను పూర్తిగా ఇంకా హీల్ అయిపోయినా కదా ఫిఫ్టీన్ ఇయర్స్లో, పూర్తి చర్చ్లోనే ఉండేదాన్ని, ఎక్కువ ఎక్కువ సేవకుల దగ్గర పరిచర్య చేస్తూ ఉండేదాన్ని. స్కూల్కి ఓన్లీ ఎగ్జామ్స్ ఉన్న ఉన్నప్పుడే వెళ్ళి వచ్చే వచ్చేదాన్ని. అయితే టెన్త్ ఎగ్జామ్స్ అప్పుడు it's only like angels help చేసినాయి అంతే. నా టెన్త్లో tenth exams eight point eight గ్రేడ్తో pass అయినా నేను. Even my principal was shock about that. దాని తర్వాత నాకు ఏజీ అగ్రికల్చర్లో సీట్ వచ్చింది, government seat. I went to study, I completed my drawback తీసుకున్న ఏజీబీఎస్సీలో. నాకు నేను సెవెంటీన్ ఇయర్స్ ఉన్నప్పుడు గాడ్ నన్ను పిలిచడం ద్వారా థర్డ్ ఇయర్లో నేను డ్రాబ్యాక్ తీసుకొని ఫుల్ టైం మినిస్ట్రీలోకి వచ్చినాను. After I came to full time ministry, ఇట్లా నేను ఎప్పుడైతే సేవకుల దగ్గర ఉండేదాన్ని, అందరూ అనుకుంటారు కదండి సే ప్రాఫెటస్ అంటే చూడడానికి మంచిగా అఫీషియల్గా ఉన్నారు, డైరెక్ట్ ప్రాఫెటస్ అయింటారని. ఎప్పుడు మేము నేనైతే అట్లా ఎప్పుడు అవ్వలేదు. I work, నాకు నేను ఫిఫ్టీన్ ఇయర్స్లో ఎప్పుడైతే నన్ను నేను దేవుడికి సమర్పించుకున్న ఒక్క టచ్ ద్వారా నేను నిలకడగా ఉన్నానో, నేను ఏదైతే చర్చికి మేము వెళ్తామో అక్కడ ఈ I started my ministry from bathroom work. Bathroom కడిగే దగ్గర నుంచి నా మినిస్ట్రీ వర్క్ స్టార్ట్ చేశాను. I was very faithful. నాకు ఇచ్చిన చిన్న పనిలోనే నేను చాలా నమ్మకంగా ఉండేదాన్ని. ఆ నమ్మకత్వాన్ని దేవుడు చూసి నాకు ఈరోజు ఈ స్థితిని ఇచ్చాడని నేను నమ్ముతున్నాను. హల్లెలూయా. అలాగే నేను అగ్రికల్చర్ చదువుతున్నప్పుడు ఒకరోజు మా డాడీకి మా డాడీకి నన్ను కలెక్టర్ చేయాలంటే మా డాడీకి చాలా ఇష్టం. నా బిడ్డ ఎప్పుడు కలెక్టర్ అవ్వాలి కలెక్టర్ అవ్వాలి అని అంటూ ఉండేవారు. కానీ దేవుడి ప్లాన్ అది కాదు కదా. ఒక సెవెంటీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు గాడ్ నాతో మాట్లాడినారు. మాట్లాడి when I was sick, నేను సిక్ ఉన్నప్పుడు గాడ్ ఒకటే చెప్పారు. చాలామంది ప్రాఫిట్స్ వచ్చి నాకు చెప్తున్నారండి, I'm telling you truth, you are a prophet, you will become a prophet, you will become a prophet. That did not make me a prophet. అది నన్ను ప్రాఫిట్ చేయలేదు. I heard a voice, I heard a voice, that voice made me to stand here. ఎంతోమంది వచ్చి చెప్పినారు నీ కాలింగ్ ఇది, నువ్వు ఇదైతే, కానీ నేను దాన్ని పట్టుకొని నా కాలింగ్లోకి రాలేదు. ఎప్పుడైతే నేను నా దేవుడు నాతో మాట్లాడి నాకు చెప్పినాడో అప్పుడే నేను నా కాలింగ్ని పట్టుకొని నేను ముందడుగేసాను. When I'm sixteen years old నేను ఒక బెరాకా ప్రాఫెటిక్ మినిస్ట్రీస్లో ట్రైనింగ్కి వెళ్ళినాను. అక్కడ ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఇంకేముంది, daily I use to read forty chapters, daily forty chapters tongues, forty chapters tongues. Even నా ఫ్యామిలీతో ఎక్కువ కమ్యూనికేట్ అయ్యేదాన్ని కాదు. I gave my young life to God. అదే కదా, నేను సిక్స్టీన్ ఇయర్స్లో ఒకటే చెప్పా గాడ్కి, గాడ్ అందరూ ఎంగేజ్లో పడిపోతూ ఉన్నారు కదా, నన్ను పిలుచుకున్నావు, నేను నీకు మాత్రమే సొంతం, నా ఎంగేజ్ని నీ చేతుల్లో పెడుతున్నా, however you want to use me, use me. నాకు క్యాథలిన్ కుల్మన్ గారు అంటే చాలా ఇష్టం. I was very inspired about her. నేను ఒకటే చెప్పేదాన్ని, use me as your vessel Lord. చాలా వెజిల్స్ కాదు, నీకు నీకు ఎవరైతే ఈల్డింగ్ ఉంటారో వాళ్ళు నీకు ఇంపార్టెంట్ అన్నావు కదా, నేను నీకు ఈల్డ్ అవ్వడానికి రెడీగా ఉన్నాను. నాకు ఆ ఏజ్లో ఏం తెలీదు, but I use to tell God, I'm ready to yield for you Lord, I'm here, use me, నన్ను లొకేట్ చెయ్యి, నన్ను వాడుకో. I use to read everyday forty chapters Bible. అలా ఒకరోజు ఫార్టీ చాప్టర్స్ చదివి క్రిస్మస్ షాపింగ్కి పోతా ఉన్నాం. నేను ఎవ్వరికి డెలివరెన్స్ చేయలేదు అప్పుడు. నేను just little girl, baby Christian లా, బేబీ సేవకుడు లాగా ఉండేదాన్ని. I just came out. నేను మా ఇంట్లో నుంచి మేము ఫ్యామిలీతో బయటికి వచ్చినాము షాపింగ్ అని. One person who is demon possessed started manifesting on the road.
What should I do now? Should I go and pray for him? I did not pray. నాకు అది కొత్త కదా, భయం వేసింది. What God, ఏంటిది? హీఈస్ రోమింగ్, నా చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. మేము మేము ఆటో ఎక్కితే ఆటో చుట్టూ తిరుగుతూ ఉన్నాం. అప్పుడు అర్థమైంది the power of the word. Word మనం ఎంత వర్డ్ చదువుతామో ఆ పవర్. నేను ఒకటే చెప్తా అందరికీ, నువ్వు ఎంత వర్డ్ చదువుతావో నాకు చెప్పు, నీ లెవెల్ ఏంటో స్పిరిచువల్గా నేను చెప్తా అని చెప్తా. ఎవరికైనా, ఈవెన్ మీకైనా అదే చెప్తా. మీరు వచ్చి నాకు చెప్పండి, సిస్టర్ నేను ఇన్ని అధ్యాయాలు బైబిల్ చదువుతాను, నీ స్పిరిట్ రిలీమ్లో నీ యొక్క లెవెల్ ఏంటో నేను ఈజీగా చెప్పగలుగుతా. వర్డ్ will manifest మన లైఫ్లో. వర్డ్ అనేది చాలా ఇంపార్టెంట్. నా మినిస్ట్రీ కూడా ఫస్ట్ స్టార్ట్ అయింది వర్డ్తోనే. ఫార్టీ చాప్టర్స్తోనే నా మినిస్ట్రీ స్టార్ట్ అయింది. ఇంట్లోనే ఉండేదాన్ని నేను, బాగా బైబిల్ చదువుకుంటూ ఉండేదాన్ని. అట్ సర్టన్ టైంలో ఒక ప్లాట్ఫామ్ వచ్చింది. కానీ ఈ సెవెన్ సిక్స్టీన్ ఇయర్స్లో నేను సరెండర్ అయినప్పుడు నుంచి ట్వంటీ ట్వంటీ ఇయర్స్ వరకు I was struggle with the mentors who I met. నేను చాలామంది మెంటర్స్ని కలిశాను. మెంటర్స్ అంటే మన లీడర్స్ ఉంటారు కదా, మన లీడర్స్ని చాలామంది అంటే గైడ్ చేసే వాళ్ళు ఉంటారు కదా మనల్ని ఆత్మీయంగా. వాళ్ళని చాలామందిని కలిసినా కానీ వాళ్ళ ద్వారా నేను చాలా ఫెడప్ అయిపోయినా. ఇంకే ఎట్లా ఫెడప్ అయిపోయినా అంటే, మనుషుల్ని నమ్మకూడదు, సేవకులు అంటే దొంగలు దొంగలు దొంగ పాస్టర్స్, దొంగ బోధకులు, అస్సలు సేవకుల్ని నమ్మకూడదు. ఈ జనరేషన్లో నిజమైన పాస్టర్స్ లేరు, అందరు దొంగ. అది అదొకటి. అంటే నేను నేను వెళ్ళిన సఫరింగ్ ద్వారా నా మైండ్లో అది ఒక ముద్ర పడిపోయింది. సేవకులు అంటేనే స్వార్థం చూసుకుంటారు, వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసు, సేవకులు అంటేనే దొంగ. ఇంకా అయ్యో నేను ఫెడప్ అయిపోయి ఒక్కటే చెప్పిన, గాడ్ నువ్వు నేను, నాకేం మెంటర్ వద్దు, నువ్వు నేను నువ్వేం చెప్తే నేను అది చేస్తా అంతే, ఇంకా నాకేం మెంటర్ అవసరం లేదు. నీకు తెలుసు నేను మనుషులతో ఎంత విసిగిపోయినానో, ఎంత మోసపోయినానో, ఈ మెంటర్స్ ద్వారా నాకు ఏ మెంటర్ వద్దు, నువ్వు ఇచ్చినా నేను నమ్మే పొజిషన్లో లేను అని చెప్పేసిన నేను. సో నేను ఒక మినిస్ట్రీలో వర్క్ చేస్తూ ఉండేదాన్ని. వర్క్ చేస్తున్న ప్లాట్ఫామ్ అంతా everything is fine, but mentors ద్వారా మాత్రం చాలా సఫర్ అయినా నేను. Normal suffering at the age of sixteen sixteen నుంచే నేను నా మెంటర్స్ ద్వారా ఎంత ప్రెషర్ ఉండేదంటే, ఇంకా నేను మీరు అర్థం చేసుకొని ఇంకా పాస్టర్స్ అంటేనే మోసం అనే స్టేజ్కి వచ్చిన నేను. కానీ ట్వం నేను twenty twenty five twenty twenty four last year twenty twenty ఫోర్లో డిసెంబర్లో నా లైఫ్లోకి ఆర్డీజే కింగ్ని తీసుకొచ్చినారు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. దీనికి కూడా ఒక సాక్ష్యం ఉంది. ఏంటంటే నేను నమ్మలేదు, ఈవెన్ పప్పని కూడా నేను నమ్మలేదు. మా పేరు మా మమ్మీ మా అక్క చూసేవాళ్ళు పప్ప లైవ్. ఇంకా నేను పాస్టర్తో ఫెడ్డప్ అయిపోయినా కదా, ఎవరిదైనా వాక్యం పెడితే ఇంట్లో సౌండ్ తగ్గియండి, నాకు వినిపించదు. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు పప్పది పెట్టేవాళ్ళు, సౌండ్ తగ్గించుకొని వినండి మమ్మీ, నాకు ఇష్టం లేదు అని చెప్పేదాన్ని. లేదు సార్ మంచోడు, అట్లా సార్ సాక్ష్యం వినదు, నువ్వు విను నాకొద్దు, నేను విసిగిపోయినా.
త్రీ మంత్స్ మా మా మమ్మీ మా మా అక్క త్రీ మంత్స్ వాళ్ళు నన్ను ఫోర్స్ చేసినారు. త్రీ మంత్స్ వాళ్ళ మాట వినలేదు. ఒకటే గాడ్ నువ్వు ఉన్నావు నాకు చాలు, నువ్వు నేను అంతే, ఇంకెవరు వద్దు నాకు, నేను విసిగిపోయినా అని చెప్పాను. ఇంకా ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో పప్ప నంద్యాలకు వస్తున్నాడని తెలిసింది. అది కూడా మా పేరెంట్స్ మా మమ్మీనే ఫోర్స్ చేసి కలుద్దాం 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 అంటే ఇష్టం లేకున్నా కష్టంతో నెంబర్ తీసుకొని కాంటాక్ట్ అయినా నేను. అగైన్ I repeat, ఇష్టం లేకుండా కష్టంతో నెంబర్ తీసుకొని కాంటాక్ట్ అయ్యి ఎప్పుడు వస్తున్నారో మేము కలవచ్చా అన్నాము. సరే కలవచ్చు అన్నారు, రమ్మన్నారు. ఇంకా ఆ రోజు ఎట్లా అంటే ఈరోజు ఈవినింగ్ కలవమన్నారు కదా, నా గురించి నీకేం తెలుసు అంటే ఏం చెప్పాలి నేను అని ఫార్మాలిటీ కోసమని సాక్ష్యం పెట్టుకొని విన్నా పప్పది. జస్ట్ విన్నాం, మళ్ళీ ఒకవేళ క్వశ్చన్ వేస్తే అప్పుడు నేనేం చెప్పలేకపోతే ఎందుకు, వింటే బాగుంటుంది కదా మనకే మంచిదని జస్ట్ ఫార్మాలిటీ కోసం పప్ప సా అంటే ఏదో ఒక వీడియో చూద్దాం అనుకున్నా, టెస్ట్ మనీ కనపడింది, టెస్ట్ మనీ ఓపెన్ చేసిన. ఆ టెస్ట్ మనీలో పప్ప లైఫ్ గురించి షేర్ చేసుకున్నారు. ఎప్పుడైతే పప్ప లైఫ్ గురించి షేర్ చేసుకొని ఆ డిప్రెషన్ గురించి అంతా చెప్పినారు, ఆహా ఇదేదో నాకు కనెక్ట్ అయ్యేలాగుంది కొంచెం, నేను కూడా ఇదే వేలో పోతున్నా కదా అని అనిపించి ఓకే ఒకసారి ట్రైల్ వేద్దాం అన్నట్లు జస్ట్ ట్రైల్ కోసం పోయిన పప్ప దగ్గరికి. After I went to him I came to know even true pastors exist. Amen, hallelujah. ఎంత ఇంపార్టెంట్ అంటే మనకి స్పిరిచువల్ మెంటర్స్ అన్నా స్పిరిచువల్ లీడర్స్ అన్నా చాలా ఇంపార్టెంట్. నేను ఇప్పుడు చెప్తున్నా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మీ అందరి లైఫ్లో ఖచ్చితంగా స్పిరిచువల్ పేరెంట్స్ అనే వాళ్ళు ఉండాలి. ఆర్ఫాన్గా అస్సలు బతకకూడదు స్పిరిచువల్ లైఫ్లో. ఇప్పుడు మనం ఎర్త్లీ ప్రకారంగా ఆర్ఫన్స్గా ఎట్లా ఉంటే ఎలా స్ట్రగుల్ అవుతామో, స్పిరిచువల్గా ఆర్ఫన్గా ఉంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సింది వస్తుంది. There will be no one to guide. ఇది జరగబోతుంది నువ్వు జాగ్రత్తగా ఉండని చెప్పే వాళ్ళు ఎవ్వరు ఉండరు. కాబట్టి లైఫ్లో స్పిరిచువల్ మెంటర్ అనేది చాలా ఇంపార్టెంట్. మీ మీ మెంటర్స్ని మీరు తెలుసుకోండి. Already you have king over here, మీకు కొత్త మెంటర్ అవసరం లేదు. ఒకవేళ మీకు సపరేట్ పేరెంట్ ఉన్నారన్నా ఈ బోధన మాత్రం వదిలిపెట్టొద్దండి. Be attached to the word. ఈ ఈ ఇటువంటి ప్యూర్ వర్డ్ నాకు తెలిసి ఎక్కడ దొరకదు. లైక్ ఏది యాడింగ్ ఉండదు, ఏది కట్ ఆఫ్ ఉండదు మన వర్డ్లో. It is pure one కదా. కాబట్టి ఎవ్వరు ఈ బోధన వదులుకోవద్దని నేను చెప్పి నేను ఎలా కనెక్ట్ అయినానో చెప్తున్నా. ఇంకా మీరు చాలా బ్లెస్డ్, ఇంత దగ్గర ఉంటున్నారు పప్పకి. You are all blessed people. అలా నేను పప్పకి కనెక్ట్ అయ్యి ఇక్కడికి వచ్చినాను, ఇంత దూరం తీసుకొచ్చినారు నన్ను. అలాగే నేను మినిస్ట్రీ చేస్తున్నప్పుడు when I met eighteen years old, చాలా అంటే సిక్స్టీన్ ఇయర్స్ నుంచే మినిస్ట్రీ చేస్తున్నా కదా, ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ ఓల్డ్ ఉన్నప్పుడు నాకు త్రోట్ పెయిన్, త్రోట్ ప్రాబ్లం ఎక్కువ. త్రో ఒకరోజు మీటింగ్ చేసి ఇంటికి వెళ్ళినా, ఇంటికి వెళ్ళే లోపల త్రోట్ బాగా స్వెల్లింగ్ వచ్చేసింది. ఎందుకు స్వెల్లింగ్ వచ్చిందని హాస్పిటల్కి పోతే I have వాళ్ళ డాక్టర్స్ చెప్పినారు నోస్కి, ఇయర్కి, త్రోట్కి ప్రాబ్లం ఉంది, మూడు ఆపరేషన్ చేయాలి అని అన్నారు.
I took it as a challenge. No God, నువ్వు పెట్టినావు ఇది, how can they do operation? No, I will not agree. ఇంకా డాక్టర్ ఎట్లా అంటే అరిచినారు నన్ను, అసలు నువ్వు మాట్లాడకూడదు, నువ్వు ప్రీచ్ చేయకూడదు, ప్రీచ్ చేస్తే నీ మూ నీ మూతికి ఒక కంచె వేస్తాము, you should not even talk, అసలు ఇంట్లో కూడా మాట్లాడకూడదు ఈ అమ్మాయి. ఇక్కడ ఒక నర్వ్ ఉంది, అది చాలా చాలా థిన్ ఉంది, ఒకవేళ అది కట్ అయితే ఇన్నర్ బ్లీడింగ్ అవుతుంది, ఇన్నర్ బ్లీడింగ్ అయితే చాలా డేంజర్ అని చెప్తున్నారు. But I took it as a challenge. నువ్వు ఇచ్చినావు ఈ గొంతు నీ కొరకు వాడబడాలి, ఏ మనుషులు చెయ్యి గొంతు పైన పడకూడదు అని చెప్పి ప్రేయర్ చేసుకున్నాను. ఈ రోజు వరకు ఏ సిక్నెస్, నేను ఎప్పుడైతే మినిస్ట్రీలోకి వచ్చినానో, ఎప్పుడైతే గాడ్కి ఫుల్ టైం మినిస్ట్రీ సరెండర్ అయినానో, I never met any any operation. నాకు ఏ ఆపరేషన్ ఆపరేషన్ పడాల్సిన అవసరం రాలేదు. ఏ సిక్నెస్ ఏ సిక్నెస్ అయితే నేను చెప్పినానో ఆ సిక్నెస్ కంటిన్యూ అవ్వాల్సిన అవసరం రాలేదు. దేవుడు నన్ను పూర్తిగా స్వస్థపరిచి ఈ యొక్క స్థాయిలో దేవుడు నన్ను నిలబెట్టారు. ఈ ఈ అవకాశం ఇచ్చిన పప్పకి నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రాలు. దేవుడి కొద్ది సాక్ష్యాన్ని దీవించును గాక.